ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచివాణ్ణి.
Hi friends, welcome to Umesh Autowala YouTube ఛానల్కి స్వాగతం. మనం నిన్న మాట్లాడుకున్నాం కదా, ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది, బండి ఎప్పుడు తీయాలి, ఏం కదా అనేది ఇప్పుడు మనం దాని గురించి వివరంగా తెలుసుకుందాం. ఏం లేదు ఫ్రెండ్స్, ఏంటంటే పొద్దుగాల ఎండ అనేది 10-11 గంటల వరకు ఎండ బాగా కొడుతుంది. మనం ఎర్లీ మార్నింగ్ ఒక 5 o'clock లేచి ఒక 6 గంటల వరకు 5 నుంచి 6 మధ్యలో బండి తీసి, ఎర్లీ మార్నింగ్ బండి తీస్తే మనం 12, 12:30 వరకు నడిపించుకుంటే అప్పుడు వాళ్ళ చిన్న చిన్న ఒక 700-800 నుంచి ఒక 1000 రూపాయల మధ్యలో అవుతుంది. దాని తర్వాత మనం మధ్యాహ్నం అనేది ఖచ్చితంగా తప్పకుండా అనేది రెస్ట్ అనేది తీసుకోవాలి. రెస్ట్ ఎందుకంటే రెస్ట్ తీసుకోకపోతే మనం కన్సిస్టెన్సీగా అనేది పని చేయలేం. లంచ్ చేసినాక ఒక 1 అవరు, ఒక 2 అవర్స్ మధ్యలో కొంచెం బ్రేక్ తీసుకున్నాం అనుకో, బ్రేక్ తీసుకుంటే మనం సాయంత్రం కనుక మళ్ళీ సాయంత్రం ఎండ తక్కువైన తర్వాత ఎక్కువసేపు పని చేసుకోవడానికి ఉంటుంది. మనం మధ్యాహ్నం పూట కనుక వీలైతే పెరుగు ప్రిపేర్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మనం బయట వేడికి పెరుగు అనేది మనకు చాలా వరకు అనేది బాడీని చల్లబరుస్తుంది. వేడి శాతాన్ని తగ్గించి పెరుగు మధ్యాహ్నం పూట పెరుగు తినేటట్టు చూసుకోండి. వీలైతే రాగి జావా తాగండి. రాగి జావా తాగినా మనకి ఎనర్జీ కనుక బాగుంటుంది. ఎందుకంటే మనం సాయంత్రం దాకా పని చేయాలి కాబట్టి మధ్యలో మధ్యలో రాగి జావా లాంటిది తీసుకొని ఒక బాటిల్లో, స్టీల్ బాటిల్లో తీసుకొని తాగితే ఇంకా బెటరు. ప్లాస్టిక్ బాటిల్ అయితే వాడకండి. ఎందుకంటే ఈ చిన్న చిన్న ట్రిప్స్ వల్ల మనం ఎక్కువసేపు ఎర్నింగ్ చేయడానికి ఉపయోగపడుతుంది. సాయంత్రం పూట మనకు ఓలా ఊబర్ల ఫేర్ కనుక ఎక్కువ వస్తుంది. సాయంత్రం 4 నుంచి సాయంత్రం 4 నుంచి 4 అట్లా ఆ టైం నుంచి నైట్ 9 వరకు కనుక మనకు ఎర్నింగ్స్లా కొంచెం ఎక్కువ అనేది వస్తుంది. కాబట్టి సాయంత్రం పూట చేయడం వల్ల మనకు బిజినెస్ అనేది ఎక్కువ అవుతుంది. మధ్యాహ్నం అనేది ఖచ్చితంగా ఎండాకాలం రెస్ట్ తీసుకోవాలి. వీలైతే మీరు ఎర్లీ మార్నింగ్ 5 o'clock బండి తీసినా ఏం పర్లేదు. 4 గంటల కనుక ఇప్పుడు బయటికి వెళ్తారు. ఎందుకంటే సమ్మర్ కాబట్టి సమ్మర్ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. శివరాత్రి తర్వాత ఎండలు స్టార్ట్ అవుతాయి. కానీ కాకపోతే గత 2 రోజుల నుంచి ఎండలు స్టార్ట్ అయిపోయినాయి, బాగా వేడి ఉంది. మధ్యాహ్నం వీలైతే ఒక నిమ్మకాయ సోడా తాగండి. లేదంటే సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత ఒక నిమ్మకాయ ఒక గ్లాసులో పిండుకొని తాగితే బాడీ ఇంకా కూల్ అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఎండాకాలం అనేది మనం కంపల్సరీ ఈ టిప్స్ పాటించకపోతే బాగా వేడి చేసి డ్రైవింగ్ చేయడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మన ఖచ్చితంగా మీరు డైలీ మాత్రం ఒక నిమ్మకాయ సోడా అనేది తాగడానికి ప్రయత్నం చేయండి. నిమ్మకాయ పెరుగుల మజ్జిగ లెక్క చేసుకొని ఒకసారి నిమ్మకాయ ఇంకా పిండుకొని తాగితే ఇంకా బాగుంటుంది.
ఈ సమ్మర్లో మనం ఎక్కువ ఇంకో తీసుకోవాల్సినది ఏంటంటే, మెయిన్ ఏంటంటే మనకు కీర దోసకాయ. కీర దోసకాయ కనుక బాడీని బాగా కూల్ చేస్తుంది. మనం ఎండలో బాగా తిరుగుతాం కాబట్టి డిహైడ్రేట్ కాకుండా మనం ఎండకి బాగా మన శక్తిని కోల్పోకుండా ఉండడానికి ఒక 2 కీర దోసకాయలు మంచిగా బండిలో కడుక్కొని దాన్ని చెక్కు తీసుకొని ఒక చిన్న బాక్స్లో పెట్టుకొని ముంగట జేబులో పెట్టుకుంటే మనం ఖాళీగా ఉన్నప్పుడు కీర దోసకాయ తింటే మనకు కొంచెం ఎనర్జీ వస్తుంది. అదేవిధంగా ఒక వాటర్ మిలన్ పుచ్చకాయ అనేది కనుక మనం డైలీ సాయంత్రం తీసుకుంటే మనం కొంచెం మనకు రిలీఫ్ అనేది అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఎండాకాలం అనేది మనకు బాడీని ఆటో డ్రైవర్లకు అనేది చాలా ఎక్కువ అనేది వేడి బాగుంటుంది. ఇప్పుడు నార్మల్ కార్ అయితే ఏసీ వేసుకొని పోవచ్చు, వాళ్ళకి డోర్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. మనకైతే డోర్లు ఉంటాయి, ఏముండవు, మొత్తం బాగా మనకంతా ఓపెన్గా ఉంటుంది కాబట్టి మనకు వేడి గాలి కనుక బాగా వస్తుంది. కాబట్టి మీరు ఈ ఉపాయం చేయండి. ఒక బాటిల్ ఉంటే బాటిల్కి ఒక బస్తా అనేది కుట్టుకోండి, వాటర్ క్యారీ చేయండి కంపల్సరీ. ఎండాకాలం ఎక్కువ వాటర్ తాగడం వల్ల కనుక మనకు ఎండ దెబ్బ కొట్టకుండా అనేది ఉంటుంది. ఎక్కువ శాతం అయితే మీరు డైలీ ఒక కీర దోసకాయ తినడానికి అయితే ప్రయత్నం చేయండి. ఎందుకంటే కీర అనేది చాలా అనేది చలువ అవుతుంది. చూసారా ఫ్రెండ్స్, ఈ ఎండాకాలం టిప్స్ అనేది మనకు తోచినంతలో నేను ఫాలో అయ్యి మీకు చెప్తున్నా. మీకు నచ్చితే మీరు ఇంకా ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.